తునకు వెళ్ళెను. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి చాలా కోపము తెచ్చుకుని బేత్లెహేములోనూ దాని ప్రాంతములలోనూ రెండు సంవత్సరములలోపు వయసుగల మగపిల్లల నందరిని వధించెను. హేరోదు చనిపోయిన తరువాత ప్రభువు దూత ఐగుప్తులో స్వప్నమందు ప్రత్యక్షమే, నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము అని చెప్పెను. అప్పుడు యోసేపు శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే హేరోదు కుమారుడు అర్కెలాయు యూదయదేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవద్దని స్వప్నమందు దేవునిచేత తెలుసుకునినవాడే గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పినమాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను.